అండి.
నమస్తే.
నా పేరు పి ప్రదీప్ కుమార్, నేను జీనోమిక్స్ కంపెనీ ప్రతినిధి అండి. ఇప్పుడు మనం రుతిక్ష సీడ్స్ చెక్కపల్లి విలేజ్లో ఉన్నాము, ఏలూరు జిల్లా. వెల్లంకి వేణు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఇది వచ్చేటప్పటికి మనం GX305 ఇవ్వడం జరిగిందండి ఇక్కడ చెక్కపల్లి విలేజ్లో. ఇక్కడ అంతా కూడా 40 నుంచి 45 క్వింటాల్ దిగుబడి తీశారు. ఇది ఇప్పుడు షెల్లింగ్ పర్సంటేజ్ ఎంత ఉందో చూద్దామండి. ఇది ఒకసారి కాటా ఎంత ఉందో చూద్దాం సార్. ఒకసారి కాటా అండి, 291. ఇది ఇప్పుడు గింజలో వెయిట్ ఎంత ఉందో చూద్దామండి. ఇది వచ్చేటప్పటికి గింజలు 249 గ్రాములు ఉన్నాయి. వచ్చేటప్పటికి 44 గ్రాములు. 249 డివైడెడ్ బై 30%. ఇది వచ్చేటప్పటికి GX305 85% ఉంది సార్. సార్ మీ అభిప్రాయం ఎలా ఉంది సార్? ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ మనం ఇచ్చున్నాము,
పేరు ఇచ్చిన దానికాడికి ఏది ఇచ్చిన బాగానే ఉంది, బాగుంది. రైతు కూడా సాటిస్ఫై అయ్యాడు, బాగుందని అయ్యే అడిగి తీసుకెళ్ళాడు.
బాగానే ఉంది. అయ్యా అడిగి తీసుకెళ్ళారు. ఓకే, ఫార్మర్ అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యారు.
సాటిస్ఫై.
ఓకే సార్, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి sir.
Okay sir, confirm చేస్తాను sir.
Sir okay sir, thank you sir.
Okay, thank you sir.